అమరావతి మహిళలపై చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ తెలుగుదేశం పార్టీ తెనాలి నియోజకవర్గం ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన నిర్వహించింది. ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ నేతృత్వంలో టీడీపీ కార్యాలయం నుంచి వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వరకు ప్రదర్శన కొనసాగింది. అమరావతి మహిళలపై చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ టీడీపీ ఆధ్వర్యంలో చేపట్టిన నిరసన ప్రదర్శన ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ నేతృత్వంలో వన్ టౌన్ పోలీస్ స్టేషన్ వరకు కొనసాగింది. అనంతరం వన్ టౌన్ సీఐ మల్లికార్జునరావుకు వినతి పత్రాన్ని అందజేశారు. ఈ సందర్భంగా టీడీపీ మహిళలు వైఎస్ జగన్మోహన్ రెడ్డిని తీవ్రంగా విమర్శించారు. తన ఛానల్లో మహిళలను కించపరుస్తూ వచ్చిన వ్యాఖ్యలపై కనీసం స్పందించకపోగా మాట్లాడిన వారికి మద్దతుగా మాట్లాడటం మహిళ పట్ల ఆయనకున్న గౌరవాన్ని తెలియజేస్తుందని మహిళలు వ్యాఖ్యానించారు. అలాగే ఎమ్మెల్సీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ మాట్లాడుతూ సమాజంలో మహిళలను గౌరవంగా చూసుకునే సాంప్రదాయం మనదని, అటువంటిది మహిళలపై చేసిన వ్యాఖ్యలు అత్యంత బాధాకరమని ఆయన అన్నారు. గత నాలుగు రోజుల నుంచి రాష్ట్రంలో మహిళలు ముక్తకంఠంతో ఆవేదన, ఆందోళనతో నిరసన వ్యక్తం చేస్తున్న జగన్ బ్యాచ్కి ఇవేమీ పట్టడం లేదని అన్నారు. జగన్ రాజకీయ ప్రస్థానం ప్రజల కోసమో తన వ్యక్తిగత ప్రయోజనాల కోసం అన్నది ప్రజలకు ఈ సంఘటన ద్వారా తేటతెల్లమైందని ఆయన తెలియజేశారు. గొప్ప నగరంగా ఏర్పడబోతున్న అమరావతికి గండి కొట్టాలని ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నారని ఆయన విమర్శించారు. ఇటువంటి వ్యాఖ్యలు చేస్తున్నా చేసిన వారిని సమర్థిస్తున్న వారిపై ఫోక్స్ యాక్ట్ పెట్టి మహిళలపై మాట్లాడాలంటే భయపడే విధంగా కఠినంగా శిక్షించాలని ఆయన ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో టీడీపీకి చెందిన మహిళలు, అలాగే నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
గత నాలుగు రోజుల నుంచి ఈ రాష్ట్రంలో ముక్త కంఠంతో మహిళలందరూ కూడా ఆవేదనతో, ఆందోళనతో పెద్ద ఎత్తున ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అరాచకానికి మరొకసారి ఇది పరాకాష్ట అని చెప్పి చెప్పటం, ఈ పరాకాష్ఠకి పర్యావరణం ఖచ్చితంగా ఈ సాక్షి ఛానల్ కానీ సాక్షి మీడియా కానీ జగన్మోహన్ రెడ్డి గారు అదేవిధంగా భారతీ రెడ్డి గారి యొక్క కుట్ర చాలా స్పష్టంగా ప్రజలకి అర్థమయ్యేలాగా చెప్పడానికి ప్రయత్నించే పోరాటం ఇది. మన భారతీయ సంస్కృతి తెలుసు నీకు, మన సాంప్రదాయాలు తెలుసు, మనకు ఏ రకంగా మనకి స్త్రీకి ఏ రకమైనటువంటి గౌరవ మర్యాదల్ని, స్త్రీని ఏ రకమైనటువంటి మహోన్నతమైనటువంటి స్థానంలో కూర్చోబెట్టుకుంటామో మనందరికీ తెలుసు. స్త్రీ అబల కాదు సబలని చెప్పి చెప్పుకుంటూ ఉంటాం, స్త్రీ ఒక శక్తి స్వరూపిణి అని చెప్పి చెప్పుకుంటూ ఉంటాం. అలాంటి సందర్భంలో ఈ రోజున స్వయంగా నిజాలు చెప్పే సాక్షి అని చెప్పి చెప్పుకునే నీ యొక్క అసాక్షి పేపర్లో, అసాక్షి మీడియాలో నీ యొక్క యాంకరు, నీ యొక్క మెంటరు, నీ యొక్క అడ్వైజరు ఏమైతే నీ సాక్షికి సర్వస్వం అని చెప్పుకునే నీ కొమ్మినేని శ్రీనివాసరావు ఆధ్వర్యంలో ఏం జరిగింది? ఎవరి కృష్ణంరాజు, ఎవరి కొమ్మినేని శ్రీనివాసరావు? వీళ్ళకి తల్లి లేదా, చెల్లి లేదా, లేకపోతే తోబుట్టువులు లేరా?
ఎవరి గురించి మీరు మాట్లాడుతూ ఉన్నారు? నీ సతీమణి మీద మా యొక్క కార్యకర్త ఏదో మాట్లాడాడు అంటే స్పందించిన నాయకుడు జాతీయ పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారు. వెంటనే అరెస్ట్ చేయడమే కాకుండా జైలుకు పంపించినటువంటి నాయకుడు మా నాయకుడయ్యా. స్త్రీకి అలాంటి గౌరవాన్ని, అలాంటి మర్యాదని ఇచ్చినటువంటి సంస్కారయ్యా చంద్రబాబు నాయుడు గారు. నేను ఈ రోజున ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్న ఒక పార్టీ నాయకత్వంగా, ఒక ఎమ్మెల్సీగా వీళ్ళందరి మీద, నిన్న మాట్లాడిన సజ్జల రామకృష్ణారెడ్డి గారి మీద, అంబటి రాంబాబు మీద, ఎవరైతే ఈ విషయం పట్ల నిరసన తెలియజేయకుండా, ఖండించకుండా ఏదైతే మద్దతుగా మాట్లాడినటువంటి ఈ యొక్క కొమ్మినేని శ్రీనివాసరావు మీద, ఈ యొక్క కృష్ణంరాజు మీద పోక్సో యాక్ట్ పెట్టి వీళ్ళని అరెస్ట్ చేయవలసిందిగా మామూలుగా మామూలు సెక్షన్లు వేసి ఈ రోజున అరెస్టు చేయకూడదు అని చెప్పి నేను మనవి చేస్తా ఉన్నా. ఒక కఠినమైనటువంటి పేదవాడికి ఒక న్యాయం, ఉన్నవాడికి ఒక న్యాయం అనే భావన లేకుండా ఈనాడు చట్టం ముందు ఎవరైనా ఒక్కరే అనే భావనని కలిగించేలాగా ఈ ప్రభుత్వం స్పందించాలి అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నా. ఈ రోజున ముఖ్యమంత్రి గారిని కూడా, హోంమంత్రి గారిని డిమాండ్ చేస్తా ఉన్నా. పోక్సో యాక్ట్ వీళ్ళ మీద పెట్టాల్సిన అవసరం ఉంది. మహిళల్ని కించపరిచే వ్యాఖ్యానం కానీ, మహిళల్ని ఎవరు కూడా అన్నటువంటి ఘోరాతి ఘోరమైనటువంటి వాళ్ళ యొక్క పవిత్రతను గురించి మాట్లాడే హక్కు ఈ యొక్క వ్యక్తులకి లేదు, ఎవరికి లేదు అనేది గుర్తుంచుకునేలాగా మరొకసారి ఇలాంటి ప్రయోగాలు, ఇలాంటి పదజాలం మాట్లాడాలన్నా కూడా భయపడేలాగా వీళ్ళ మీద చర్యలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అని చెప్పి నా ముఖ్యమంత్రిని నేను కోరుకుంటా ఉన్నా.
నేను అన్న తమ్ముడిని, అక్క మీ పిల్లలకి మేనమావని అని చెప్పాడు. అదే ఆడవాళ్ళని ఈ రోజున ఇంత కించపరుస్తూ మాట్లాడుతుంటే జగన్మోహన్ రెడ్డి గారు మరి ఆయన న్యూస్ ఛానల్లో వస్తుంటే కూడా ఆయన స్పందించలేదు. కాబట్టి వీళ్ళందరి మీద తక్షణమే చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవడం కాదు, వీళ్ళకి చే ఇచ్చే శిక్ష ఎలా ఉండాలి అని అంటే ఇంకెవరైనా ఆ రాజధాని గురించి కానీ, మహిళల గురించి కానీ, ఆంధ్ర రాష్ట్ర ప్రజల గురించి కానీ మాట్లాడితే వాళ్ళకి అదొక హెచ్చరికలాగా ఉండాలి. అలాంటి శిక్ష వీళ్ళకి వేయాలని చెప్పేసి మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం.